మల్లన్నసాగర్ రిజర్వాయర్ లోకి గోదావరి జలాల పంపింగ్ నిలిపివేసినట్లు డిఈ శ్రీనివాసరావు తెలిపారు. 11 రోజుల పాటు మల్లన్నసాగర్ లోకి 4.25 టీఎంసీల నీటిని పంపింగ్ చేయడం జరిగిందని వెల్లడించారు. ఈ సందర్భంగా డిఈ శ్రీనివాసరావు మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 11 రోజుల పాటు పంపింగ్ ద్వారా మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటిని విడుదల చేయడం జరిగిందని వెల్లడించారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్ నుండి కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లోకి 2.70 టీఎంసీల నీటిని తరలించడం జరిగిందని పేర్కొన్నారు. అంతకుముందు మల్లన్నసాగర్ రిజర్వాయర్లో 8.54 టీఎంసీల నీరు నిల్వ ఉందని, ప్రస్తుతం మల్లన్నసాగర్ రిజర్వాయర్లో 10.10 టీఎంసీల నీరు నిల్వ ఉండడం జరిగిందని వెల్లడించారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి 2020లో మొట్టమొదటిసారిగా పంపింగ్ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు 45.60 టీఎంసీల నీటిని ఎత్తిపోసినట్లు తెలిపారు.